తెలంగాణ ప్రభుత్వం బీరు ధరలను 15% పెంచుకోవచ్చని తెలుపుతూ ఫైల్పై సంతకం పెట్టేసింది. అంతేకాదు, ఈ కొత్త ధరలు ఇవాళ నుంచే అమల్లోకి వచ్చేసాయి కూడా. నిజానికి ధరల పెంపు విషయంలో ఈ మధ్య సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం పెంచేదే లేదు అని పట్టుపట్టింది. కింగ్ఫిషర్ బీర్ల విషయంలో పెద్ద గొడవే జరిగింది. కానీ ప్రభుత్వం విచిత్రమైన లాజిక్ చెప్పుకొచ్చింది. పక్క రాష్ట్రాల్లో బీర్ల ధరలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తెలంగాణ ప్రభుత్వం కూడా పెంచాలని నిర్ణయం తీసుకొని అమలు చేసింది. నిజానికి పక్క రాష్ట్రాల్లో ధరలు ఎక్కువగా ఉంటే అది తెలంగాణకి మంచిది. ఎందుకంటే ప్రజలు తెలంగాణకి వచ్చి బీర్లు కొనుక్కునే ఛాన్స్ ఉంటుంది, తద్వారా సేల్స్ పెరుగుతుంది. కానీ ప్రభుత్వం అలా ఆలోచించలేదు. వాళ్ళు పెంచారు కాబట్టి మనం పెంచాలి అనుకుంది. మరి మందుబాబులు లాస్ అవుతారు, వాళ్ళ జేబులకు మరిన్ని చిల్లులు పడతాయని అనుకోలేదు. మందుబాబులు ఇక్కడ విషయం గమనించాలి. బీరు ధర 15% పెరగడం అంటే మామూలు విషయం కాదు. అంటే ఇది బేసిక్ ధరపై 15% పెంపు. దీనికి అదనంగా దాదాపు 280 రూపాయల దాకా what, excise tax వంటి పన్నులు కలుస్తాయి. అందువల్ల ఇప్పటి వరకు 150 రూపాయలు ఉన్న లైట్ బీరు ఇకపై 180 రూపాయలు అవ్వగలదు. అలాగే 160 రూపాయలు ఉన్న స్ట్రాంగ్ బీర్ ధర ఇవాళ నుంచి 200 రూపాయలు అయినట్లే.